ఓకే మేడం, కంటిన్యూ చేసే ముందు వరకు కాలర్ రెడీగా ఉన్నారో చూద్దాం. హలో.
హలో, నమస్కారం అండి.
హలో అండి, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు సంతోష్ అండి.
సంతోష్ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఎల్బీ నగర్ నుండి కాల్ చేస్తున్నాను.
ఎల్బీ నగర్ నుంచి కాల్ చేస్తున్నారండి. సో ఈ రోజు మనతో పాటు లైవ్లో డాక్టర్ పూనం గారు ఉన్నారండి. Ayurvedic specialist, yoga cum nutrition dietitian కూడా. సో మీకు వాటికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే మేడంతో మాట్లాడచ్చు.
నాకు హాయ్ మ్యామ్.
హాయ్.
నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంది మ్యామ్. అయితే ఆయుర్వేదంలో దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉందంటారు?
అవును అండి, 100% ఉంది అండి. హోమ్ రెమెడీస్కి పోతే మీరు కొంచెం బటర్ మిల్క్ హింగువ ఎక్కువ వేసి తాగొచ్చు.
ఉమ్,
ఇంకా ఓమా పౌడర్, జీరా పౌడర్, ఇంకా హింగువ, ఇంకా బ్లాక్ సాల్ట్ అని వస్తుంది మార్కెట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మొత్తం కలిపి బటర్ మిల్క్లో తాగితే కూడా మీ గ్యాసెస్ వెళ్ళిపోతాయి.
ఉమ్,
ఇంకా వాటర్ ఎక్కువ తాగాలి.
ఉమ్.
ఇంకా యోగాలో అంటే పవన్ ముక్తాసన్ అని ఆసన్ ఉంది. ఇంకా గోముఖ ఆసన్,
అండ్ ఈ బయట మనకు దొరికే ఈనో అవి ఇవి తాగడం వల్ల ఉపయోగం లేకపోతే దానివల్ల ప్రాబ్లం ఏమైనా ఉంటాయా మేడం మనకు?
అది అది తాగొద్దు, ఎందుకంటే అది టెంపరీ,
ఆ?
అది టెంపరీ రిలీఫ్ ఇస్తుంది మీకు.
ఉమ్,
తర్వాత మరీ ప్రాబ్లం అవుతానే ఉంటుంది మీకు.
ఉమ్,
రెగ్యులర్గా మీకు చాలా తగ్గాల అంటే రాత్రి వామ్ వాటర్తోని త్రిఫలా ట్యాబ్లెట్ తీసుకోండి.
ఉమ్,
ఒక ట్యాబ్లెట్ లేకపోతే 1 టీ స్పూన్ త్రిఫలా
ఉమ్, ఉమ్.
అట్లా తీసుకోండి. పొద్దుగల అంటే ఎస్టీ మధు అని ట్యాబ్లెట్ వస్తుంది, లేకపోతే చూర్ణం వస్తుంది, లేకపోతే హింగవష్టక్ చూర్ణం కూడా వస్తుంది మార్కెట్లో.
ఆ.
ఏ బ్రాండ్ అయినా హింగవష్టం చూర్ణం తీసుకోండి. ఆఫ్టర్ లంచ్ అది బటర్ మిల్క్లో 1 స్పూన్ హింగవష్టక్ చూర్ణం లేకపోతే అవిపత్తికార చూర్ణం అది బటర్ మిల్క్లో వేసుకొని తాగండి. ఈ ప్రాబ్లం మీది గ్యాసెస్ది ప్రాబ్లం వెళ్ళిపోతుంది.
హలో.